Hello all, welcome to VASK క్రియేషన్స్. ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఇదంతా అని చూస్తున్నారా? నేను చెప్పాను కదా, నేను షష్ఠికి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అని. అక్కడ సింగరాయపాలెంలో చాలా ఫేమస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి బాగా చేస్తారు. ఇప్పుడు మేము ఉన్నది అదే స్పాట్లో. ఇక్కడ చూడండి, మా పిల్లలిద్దరూ పూజ చేస్తున్నారు.
అంటించేసింది శ్రేణిగడు. నువ్వు కూడా లే, వంగు వంగు, అక్కలాగా వంగు. నువ్వు కూడా ఏమన్నా
దండం పెట్టుకుంటానా?
చాలేమ్మా, దండం పెట్టుకోండి.
దండం పెట్టుకోండి.
ఇక్కడే ఒక పెద్ద పుట్ట ఉంటుంది. నా చిన్నప్పుడు అయితే చిన్న పెద్ద పుట్ట ఉండేది. ఇప్పుడు ఆ పుట్ట ప్లేస్లో విగ్రహాలు పెట్టేశారు. ఆ విగ్రహాల మీద ఇప్పుడు పాలు పోయడం అవన్నీ చేస్తున్నారు. పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉంటుంది ఇక్కడ. అదే ఇదనమాట. అండ్ మెయిన్ టెంపుల్ వచ్చేసి రోడ్డు పక్కన ఉంటుంది. అది కూడా నేను చూపిస్తాను. ఇదైతే పుట్ట దగ్గర, పుట్ట వేరే చోట ఉంటుంది, గుడి వేరే చోట ఉంటుంది. ఇంకా పుట్ట దగ్గర అయితే ఇలా చిన్న చిన్న గుడులు 2-3 కట్టారు. ఇలా శ్రేణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా టెంపుల్కి వచ్చాం కదా, వాళ్ళకి టెంపుల్ అంటే మాత్రం చాలా ఇష్టం. గుడికి వెళ్ళడం అన్నా పూజ చేయడం అన్నా చాలా ఇష్టం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇద్దరు కూడా. అభి అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు, ఫుల్ తిరిగాడు అదంతా కూడా.
ఈ ప్లేస్లోనే వనభోజనాలు అవన్నీ కూడా పెడతారు కార్తీక మాసంలో. అండ్ ఇంకా ఇదైతే గుడి దగ్గర నేను చెప్పాను కదా, ఇది మెయిన్ టెంపుల్. ఇది లోపల ఏదో చిన్న క్లిప్పింగ్ తీశాను. ఆ క్లిప్పింగ్కి అక్కడ లోపల ఉన్న పూజారి నా ఇంకా సీరియస్గా చూస్తున్నాడు చూడండి. అంతే, నేను ఎక్కువ టెంపుల్ అంతా కూడా చూపించలేకపోయాను, ఎందుకంటే అక్కడ కెమెరాస్ అది ఓపెన్ చేయడం, ఫోన్లు అవి చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి నేను తీయలేదు. జస్ట్ వెళ్ళిపోతూ ఆ చిన్న క్లిప్పింగ్ తీసాను అనమాట, అంతేను. ఇదైతే చూసారా జీడులు. మీకు జీడులు అంటే ఇష్టమేనా? మాకు చాలా ఇష్టం. ఇది చూస్తే ఏం గుర్తొస్తుంది, ఇలా షష్ఠి తిరణాలు ఇలాంటి చోటే కదా ఇలా జీడులు అనేది తయారు చేస్తారు. అండ్ జీడులు ఎక్కువ, చిరుగెళ్ళు అండ్ జీడీలు, పిల్లలకేమో బొమ్మలు, బెలూన్స్ అవి అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కదా. ఇలాంటి చోటకి వెళ్తే మాత్రం ఇదే ఎంజాయ్మెంట్. ఇలా ఇలా బాగా సాగతీసి సాగతీసి లాస్ట్లో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తారు. ఫస్ట్లో అవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు అవి సాగుతాయి, తర్వాత సాఫ్ట్గా అయిపోతాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. మేము సాగే జీడీలు తీసుకున్నాము బేసిక్గా. అవి చాలా ఇష్టం నాకు, మా వారికి కూడా. భలే చేస్తారు, ఇలా చేస్తుంటే చాలా బాగుంది కదా అని చెప్పేసి ఈ క్లిప్ తీశాను నేను. కానీ చేతులు బాగా పెయిన్ వస్తాయి అబ్బా ఇలా చేయడం వల్ల. మనం ఏదో చూసి ఎంజాయ్ చేస్తాం కానీ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్ అనేది. యాక్చువల్లీ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది షష్ఠి అనేది స్టార్ట్ అయింది, సండే స్టార్ట్ అయింది. బట్ మేము సండే వెళ్తే పిల్లలతోటి చాలా క్రౌడ్గా ఉంటుంది కదా అని చెప్పేసి మేము మండే వెళ్ళాము. మండే కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉంది. అండ్ కానీ ఈ ఇయర్ ఎందుకో తెలియదు కానీ జైంట్ వీళ్ళు అలాంటివి ఏమీ పెట్టలేదు. బట్ జైంట్ వీళ్ళు అవైతే ఉంటే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుండిద్ది కదా. నాకైతే ఇలాంటివి అంటే మాత్రం పిచ్చ సరదా తిరగడం, ఇలా జైంట్ వీల్, బ్రేక్ ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎక్కడం భలే ఎంజాయ్ చేయొచ్చు. అసలు షష్ఠి అంటే ఈ రోడ్డు కూడా ఖాళీ ఉండదు, అంత క్రౌడ్ ఉంటుంది బేసిక్గా. కానీ ఈ మేబీ కరోనా వల్ల ఏమో కానీ కొంచెం క్రౌడ్ అయితే చాలా చాలా తక్కువగా ఉంది. ఇదేనండి గుడి ఎంట్రన్స్, చూసారా? ఇది సింహద్వారం అంటారు కదా, ఇదే అన్నమాట. మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సింహద్వారం ఇదే. గుడికి వెళ్ళడానికి అటు నుంచి వెళ్ళాలి. ఇదైతే రోడ్డు పక్కనే అని చెప్పాను కదా, రోడ్డు పక్కన మెయిన్ టెంపుల్ ఉంటది. కొంచెం లోపలికి వెళ్తేనే పుట్టు ఉంటుంది వేరే చోట.
అసలైతే పుట్టయితే అక్కడ ఉంటుంది. తర్వాత గుడి ఇక్కడ కట్టమని చెప్పేసి కనిపించి అలా చెప్పారు అని ఏదో అంటారు మరి. మేమైతే ఇక్కడికే వచ్చి ఎప్పుడు కూడా పాలు పోయడం, అభిషేకాలు చేయించుకోవడం అన్నీ చేస్తాము. ఎనీవే మా షష్ఠి ఇంకా పాలు పోయడం అన్నీ ఇలా జరిగాయి. ఎలా అనిపించింది మీ అందరికీ? నచ్చిందా? ఇది మెయిన్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఏంటంటే పిల్లలు లేని వాళ్ళకి ఎక్కువ నమ్మకం అనమాట. ఇక్కడికి వచ్చి పాలు పోస్తే ఖచ్చితంగా పిల్లలు కలుగుతాయి అని చెప్పేసి ఒక నమ్మకము. ఖచ్చితంగా అలా జరుగుతుంది కూడా. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ టెంపుల్కి. చాలా మహిమ గలది. డెఫినెట్గా అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. అంతే. ఈ నా వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.